Hi friends, welcome back to our channel. Friends, మన videos రాక చాలా రోజులు అవుతుంది. నేనైతే ఈ వెహికల్ కనపడుతుంది కదండి, టెంపో ట్రావెలర్, దీన్ని అయితే తీసుకున్నాను. ఈ వెహికల్ తీసుకుని ట్వంటీ డేస్ అవుతుంది. నేను ట్వంటీ డేస్ కూడా ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. ఈ ట్వంటీ డేస్ కూడా ఈ వెహికల్ యొక్క కాగితాల గురించి మనకు ప్రాసెస్ అయిపోయింది. ఈ వెహికల్ నేను తీసుకున్నప్పుడు రికార్డ్ ఏం ఫోర్స్ లో లేదు. ఇన్సూరెన్స్ అండ్ ఫిట్నెస్ కూడా నేనే చేయించుకున్నా. ఈ వెహికల్ రికార్డ్ మొత్తం కూడా మన పేరు మీద ట్రాన్స్ఫర్ అయింది. అలాగే ఫైనాన్స్ కూడా ఫైల్ అయిపోయింది. లాస్ట్ టైం వరకు అయితే మనకున్న వెహికల్ వచ్చేసి షార్ట్ సైజ్ వెహికల్, అది ట్వెల్వ్ సిట్టింగ్. ఈ వెహికల్ కూడా ట్వెల్వ్ సిట్టింగ్, కానీ ఇది లాంగ్ సైజ్ వెహికల్ అంటారు. ఈ వెహికల్ కి అయితే ఎక్స్ట్రా యాక్సెసరీస్ అనేవి ఏమీ లేవు. చాలా వరకు అయితే నేనే తీసుకొని ఫిట్ చేశాను. ఈ వెహికల్ యొక్క ఇంటీరియర్ అయితే చాలా బాగుంటది చూడటానికి. ఏసీ వచ్చేసి జింగ్ ఏసీ అంటారండి. సీట్ టు సీట్ అయితే ఈ ఏసీ ఉంటది. లాంగ్ జర్నీలో ఈ వెహికల్ కి ఒక స్పెషాలిటీ ఉందండి. అదే ఈ వెహికల్ పన్నెండు సీట్లు కాక మనకి ఫోర్ ఇంటూ బెడ్ మనకి మిడిల్ లో ఉంది. చాలా వరకు పెద్దోళ్ళు ఎవరైనా సరే ఆ బెడ్ మీద రెస్ట్ తీసుకోవచ్చు. ఈ వెహికల్ తెచ్చిన కానించి ఇంకా ఒక బుకింగ్ కూడా వెళ్ళలేదు. నిన్న నైటే మన పేరు మీద ట్రాన్స్ఫర్ అయింది వెహికల్ మొత్తం కూడా. ఏమైనా బుకింగ్స్ వస్తే ఇప్పుడైతే వెళ్ళాలి. దానికోసం అని చెప్పేసి నేను వెహికల్ మొత్తం కూడా నీట్ గా క్లీన్ చేసుకుంటున్నా. ఫ్రెండ్స్, ఏ వెహికల్ కైనా జంగ్ బట్టి ఇలా మరక టైప్ లో అయిందనుకోండి, దీన్ని అయితే చాలా సింపుల్ గా రిమూవ్ చేయొచ్చు. మన చాలా వీడియోలు అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు మన వెహికల్ కూడా దాంతోనే క్లీన్ చేయాలి ఇది మొత్తం. ఈ వెహికల్ కి డిక్కీ స్పేస్ కొంచెం తక్కువ ఉంది. సీటింగ్ మొత్తం బ్యాక్ సైడ్ రావడం వల్ల డిక్కీలో స్పేస్ లేదు. లాస్ట్ టైం అయితే మన యాంప్ కి ఈ సైడ్ లో సరిపోయింది. ఫ్రెండ్స్, నేను వెహికల్ తీసుకున్నప్పుడు మన వెహికల్ లో జాకీ రాలేదు. దానికోసం అని చెప్పేసి నేను వేరే జాకీ అయితే తీసుకున్నాను. ఈ జాకీ యొక్క కాస్ట్ వచ్చేసి థౌసండ్ రూపీస్ అయితే అయింది. వెహికల్ తెచ్చిన రోజే బ్యాక్ సైడ్ మ్యాట్ లేకపోవడం వల్ల బ్యాక్ సైడ్ వేసాను. ఫ్రంట్ వేద్దామంటే మనకి స్క్రూలు అయితే రావట్లేదు, ఏమో టైట్ ఉంది. దీనికోసం కూడా ఏదైనా ప్లాన్ చేయాలి. ఈ బోల్ట్లు అయితే కట్ చేయడానికి చాలా కష్టపడాలి, ఎందుకంటే మొత్తం రస్ట్ వచ్చేసి. మన వీల్స్ అయితే ఎల్ఐ వీల్స్ టైప్ లో మోడిఫై చేశాను. చూడటానికి అయితే చాలా లుకింగ్ ఉన్నాయి. ఈ మోడిఫై కాస్ట్ వచ్చేసి వీల్ క్యాప్లు కొన్నంత కాస్ట్ అయితే అయింది. క్యాబిన్ పైన ఇక్కడ సింబల్ కనపడుతుంది కండి, ఇక్కడ పీవీ అని సింబల్ అయితే వేయించాలి. లాస్ట్ టైం ఎస్ఎస్ఎన్ సింబల్ ఉంటే దాన్ని అయితే ఓన్లీ ఎస్ఎస్ఎన్ వాట్స్ నే రిమూవ్ చేసేసాను. ఇదంతా రిమూవ్ చేసేసి మళ్ళీ ఇక్కడ స్టిక్కర్ వేయాలంటే చాలా ఖర్చుతో కూడిన పని. ప్రస్తుతానికి అయితే దీన్ని అలా ఉంచాను. మన వెహికల్ తోడటం కోసం అయితే ఆరు క్లాత్లు అయితే తీసుకున్నాను ఆన్లైన్ లో టూ హండ్రెడ్ రూపీస్ పెట్టి. వాటితోనైతే ఎరగదూడి చేశాను ఈ రోజు మొత్తం. ఫ్రెండ్స్, ఈ ప్లేయర్ వచ్చేసి నేనే తీసుకున్నా. ఇది వచ్చేసి రెండు వేల ఆరు వందలు చెప్పారు, రెండు వేలకి ఇచ్చారు. చాలా బాగా వస్తుంది, పర్లేదు. కంపెనీ వచ్చేసి అవుటర్ స్టైల్ అంట, అంటే చైనాదే కాదు, బట్ ఇందులో చైనాదైనా పర్లేదండి. ఎందుకంటే ఇండివిజువల్ స్పీకర్స్ ఉంటాయి. దేనిదే అనుకుంటే బ్యాక్ సైడ్ ఒక నాలుగు, సారీ బ్యాక్ సైడ్ ఒక రెండు, ఇక్కడ ఒక నాలుగు ఉన్నాయి కాబట్టి మంచిగా వస్తాయి. దానివల్ల ఏ ఏ ప్లేయర్ అయినా పర్లేదు, మనకి సబ్బు పెట్టుకుంటాం కాబట్టి చాలా బాగా వస్తుంది. మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి సబ్బు లేదు. నెక్స్ట్ ఇవి కూడా పెట్టాలి కటన్స్, మరి ఉతికి ఆరేసారు, ఇంకా ఆరనే లేవు, నేనే తీసేసాను. వెనకాల ఉన్న సీట్లు అయితే ఫుస్ కావు, ఇవైతే పుస్సింగ్ మొత్తం. ఎన్ని తొమ్మిది కూడా ఎనిమిదే ఉన్నాయి, నాలుగు నాలుగు ఎనిమిది, వెనక నాలుగు ఉన్నాయి. లాస్ట్ టైం మన వెహికల్కి వెనక మూడే వచ్చినాయి, పెద్ద పెద్ద సీట్లు నలుగురు అడ్జస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు. ఇప్పుడు చూడండి, ఈ నాలుగు సీట్లు కావటం వల్ల చిన్న చిన్న అయినా కానీ వెనక నాలుగు కౌంట్ మనకు నాలుగే వస్తుంది. ఇవన్నీ ఫుస్ బ్యాగ్లు. ఇక్కడ కూడా ఉండే సీట్ తీసేసి చెప్పాను కదా, ఈ స్టిక్కర్ నేనైతే నేనే అతికిచ్చా. ఇదైతే ఇది ఏనేను, ఇది ఈ ఫ్లాగ్ చాలా వరకు నేనే పెట్టుకున్నా.
ఇవన్నీ ఇక్కడ లైట్స్ ఉన్నాయి చూసారు కానీ ఇన్వర్టర్ లైట్లు, ఇందులో లైటింగ్ ఇందులో లైటింగ్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఏసీ, ఇది ఏసీ హోల్స్. ఇవన్నీ సీటు ఎవరి సీట్ కింద వాళ్ళకే ఉంటుంది. లైటింగ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత పెద్ద ఫోక్సింగ్ వస్తున్నాయో, మొత్తం పొడుగ్గా ఉన్నాయి నాలుగు. నెక్స్ట్ ఇవి బెడ్ లైట్లు అంటారు, అంటే చిన్నగా వస్తూ ఉంటాయి. ఇందులో కూడా ఉన్నాయి లైట్లు. ఇవైతే మనం ఇంకా నేను స్విచ్ ఆన్ చేయలేదు. నెక్స్ట్ ఇక్కడ ఇవి వచ్చేసి బాటిల్ గార్డు, మనం ఏదైనా బాటిల్ కానీ పెట్టుకోవడానికి చాలా నీట్గా ఉంటుంది. ఇటు చూపిస్తే చూడండి, ఇక్కడ బాగా వెళ్తుంది. ఇది బాటిల్ గార్డు, మనకు బాటిల్ పెట్టుకోవడానికి చాలా స్పేస్ ఉంది, చాలా బాగుంటుంది. బాటిల్ పెట్టుకోవచ్చు, ఏదైనా స్నాక్స్ తినే ఏమైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఈ చార్జర్ సాకెట్లు ఉన్నాయి, దేనికి దానికి ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. చాలా చాలా ఏ సీట్కి ఆ సీట్కే ఉన్నాయి. మనకి ఒక ఎనిమిది ఉన్నాయి, కానీ వర్క్ చేస్తున్నా లేదు, నేను చూడలేదు, ఇంతవరకు టెస్ట్ చేయలేదు. ఏసీ ఇవి సీట్లు కూడా కాకుండా ఇవి చిన్నవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇది సెంటర్లో మెయిన్ ఇది. ఇవన్నీ సరిపోకపోయినా లేదంటే ఒకవేళ ఏసీ వద్దనుకున్నా కానీ మనకైతే ఫ్యాను డోర్లు తీసి మిగతా వాళ్ళకి ఫ్యాన్ వేసుకుంటే మంచి కూల్ అయిపోద్ది. లైటింగ్ కూడా చూడండి, మొత్తం ఇప్పుడు గోల్డ్ అనేసాను. Next blue, blue and gold అని ఉంటుంది. మనం మామూలుగా చాలా వెహికల్కి అయితే మీరు చూసుంటారు కలర్ కలర్గా అదేదో ఉంటుంది. ఇది పీకే అండ్ సీలింగ్, హర్యానాలో చేపిస్తారు ఈ సీలింగ్, చాలా బాగుంటుంది, చాలా డీసెంట్గా కూడా ఉంటుంది. కొన్నిటికంటే మొత్తం లైటింగ్ పెట్టేసి ప్లైవుడ్లు కట్టి ఆ టైప్లో మనకే ఎక్కువ అవే వాడతారు, ఇది చాలా తక్కువ. నెక్స్ట్ ఇక్కడ ఒక ఫ్యాను చూడండి. ఇంతవరకు అయితే మనం కిరాయికి అయితే వెళ్ళలేదు, చాలా రోజులు అవుతుంది తెచ్చి. నిన్నే నిన్న నైటే నా పేరు మీదకైతే ఈ వెహికల్ రిజిస్ట్రేషన్ అయిపోయింది, అందుకని నేను వీడియో కూడా చేస్తున్నా. కొన్ని యాక్సెసరీస్ అయితే చాలా వరకు నేనే కొన్నా బండి కొన్న కాడ నుంచి. నెక్స్ట్ టీవీ కూడా ఆన్లైన్లో బుక్ చేసా, ఆండ్రాయిడ్ ట్వంటీ ఫోర్ ఇంచెస్, అది కూడా రావాలి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఏ యాక్సెసరీస్ కొన్నా దాని కాస్ట్ ఎంతో చెప్తా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది వరకు అయితే నన్ను ఎలా ఆదరించారో ఇప్పుడు కూడా అలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నా. Thanks for watching, visit again.